వాక్య భాగాన్ని మనం ఆలోచింపచేద్దాం. మీ దగ్గర పిల్లలు లేరు ఇప్పుడు, అందరు కింద ఉన్నారు కాబట్టి, వాళ్ళు సండే స్కూల్లో ఉన్నారు కాబట్టి వాక్యాన్ని బాగా ఆలోచిద్దాం. మీకు డిస్టర్బెన్స్ కూడా లేదు కాబట్టి త్వర త్వరగా వాక్య భాగంలోకి వెళ్ళిపోదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక కన్న తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇదిగో నాయన, మీ పిల్లమైన మేమందరం తండ్రి ఈ ఆదివారం దినమున నాయన పాటల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్య పఠనం ద్వారా తండ్రి నిన్ను మహిమపరిచి ఘనపరిచిన్నాం నాయన. ఇదిగో తండ్రి, నీ జీవంగల మాటలు నాయన మేము నేర్చుకోబోతుండగా తండ్రి, మా జీవితాలకు, మా బ్రతుకులకు తండ్రి ఎలాంటి వాక్కులు కావాలో నాయన మీరుండి మాతో మాట్లాడమని చెప్పుచున్న నాకును తండ్రి సమయోచితమైన జ్ఞానముతో నింపి వినుచున్న నీ పిల్లలకు తండ్రి వినగల చెవిని గ్రహించి అర్థం చేసుకొని నీ మాటల ప్రకారం నడుచుకున్న భాగ్యం మా అందరికీ నీ దయచేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. ముందుగా నన్ను ఇక్కడ నిలబెట్టుకున్న దేవాతి దేవునికి, దేవుని సేవకులకు, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభువును లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. రైట్, ఈరోజు ఒక చక్కని అంశాన్ని మనం ఆలోచింపచేద్దాం. అంశం ఏంటంటే శ్రమలు నేర్పు పాఠాలు. అంశం ఏంటి? శ్రమలు నేర్పు పాఠాలు. మనం గూగుల్ మీట్లో శ్రమల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఏం మాట్లాడాం శ్రమల గురించి? ఎవరికైనా గుర్తుందా? శ్రమల ఉద్దేశాలు చెప్పాను, శ్రమలలో ఆనందం చెప్పాను. ఈరోజు శ్రమలు నేర్పు పాఠాలు. ప్రియమైన దేవుని పిల్లారా, శ్రమ పాఠం నేర్పుతుందా అని మన ఆలోచన చేస్తే, దేవుడు శ్రమ ద్వారా పాఠం నేర్పించాలని ఆశపడుతున్నాడు. అయితే ముందుగా దేవుని దగ్గరికి వెళ్ళక ముందు ఈ లోకంలో మనం పాఠాలు ఎలా నేర్చుకుంటాం? స్కూల్కి వెళ్ళిన పిల్లలు, కాలేజీకి వెళ్ళిన పిల్లలు వాళ్ళు పాఠాలు నేర్చుకుంటారు. ఎలా నేర్చుకుంటారు? ఒక ఉపాధ్యాయుడు పాఠాలు ఎలా చెప్తాడు అని మనం ఆలోచన చేస్తే, తరగతి గదిలో కూర్చోబెట్టి పుస్తకం చూపించి పాఠం నేర్పుతాడు. అది ఒక రకంగా నేర్పుతాడు. ఇంకో రకంగా ఎలా నేర్పుతాడంటే, ల్యాబ్ ఉంటుంది, ల్యాబ్కు తీసుకెళ్ళి పరిశోధన చేస్తారు. అలా పాఠం నేర్చుకుంటారు. రెండు విధాలుగా నేర్చుకుంటారు. ఇంకో విధంగా కూడా నేర్చుకుంటారు. ఇంకో విధంగా ఎలా నేర్చుకుంటారు అయ్యా అంటే, ప్రాజెక్టు రూపంలో వేరొక ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ పరిస్థితులను చూపిస్తూ, అక్కడున్న ఎక్విప్మెంట్ని చూపిస్తూ పాఠాలు నేర్పిస్తూ ఉంటారు. ఎవరు చేస్తారు ఇది? ఉపాధ్యాయుడు పిల్లల పట్ల నేర్పించే పాఠాలు. ఇలా ఈ విద్యా వ్యవస్థలో ఉంటే, బైబుల్ వ్యవస్థలో కూడా దేవుడు మనకి పాఠాలు నేర్పించాలని ఆశపడుతున్నాడు. బైబుల్ ద్వారా దేవుడు పాఠాలు ఎలా నేర్పుతాడంటే, మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు పాఠాలు నేర్పుతాడు. అలాగే మన పరిస్థితుల నుంచి పాఠాలు నేర్పుతాడు. మనకు ఒక శ్రమ వచ్చింది అంటే ఆ శ్రమ నుంచి దేవుడు మనకి ఏదో పాఠం నేర్పుతున్నాడు అని మనం ఆలోచన చేస్తే మన ఆత్మీయ జీవితం దేవునిలో ముందుకు పోతుంది. ప్రియమైన దేవుని పిల్లారా, అసలు శ్రమ ద్వారా పాఠం ఏంటి? శ్రమ ద్వారా ఏం నేర్పించాలనుకుంటున్నాడు దేవుడు అని మనం ఆలోచన చేస్తే, హెబ్రీ పత్రిక చూడండి, బైబిల్ గ్రంథాన్ని, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము.
ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన
ఆయన కుమారుడయ్యుండియు తాను పొందిన శ్రమ వలన విధేయతను నేర్చుకొనెను.
విధేయతను నేర్చుకొనెను.
చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఆయన కుమారుడయ్యుండి, ఒకరు చదివారు కదా, ఇప్పుడు పైకి చూడండి. ఆయన ఆల్రెడీ కుమారుడయ్యుండి, ఎవరి గురించి మాట్లాడుతున్నారు? యేసు ప్రభు గురించి మాట్లాడుతున్నాడు. ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన దేని ద్వారా? శ్రమ ద్వారా ఏం నేర్చుకున్నాడంట? విధేయత. అంటే దేవుడు శ్రమ ద్వారా నీకేం నేర్పుతున్నాడు అంటే విధేయతను నేర్పుతున్నాడు. ప్రియమైన దేవుని పిల్లారా, అంటే ఒక శ్రమ ద్వారా మనం విధేయత నేర్చుకుంటామంటే అవును, ఖచ్చితంగా సాక్షాత్తు యేసుక్రీస్తు వారి జీవితాన్ని చూపిస్తూ ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమ చేత విధేయతను నేర్చుకున్నాడు. ఇంకా చూద్దాం బైబిల్ గ్రంథంలో, ఇంకా చూద్దాం. యోబు గ్రంథం 36వ అధ్యాయము 15వ వచనము. యోబు గ్రంథం 36వ అధ్యాయం 15వ వచనము.
శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమల వలన
శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన
ఆయన విడిపించును. బాధ వలన వారిని విధేయులుగా చేయును.
వారిని విధేయులుగా చేయును అంటున్నాడండి. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధపడిన వారిని బాధ వలన వారికి విధేయత కలుగుతుంటారు. బాధ వలన విధేయత ఏంటి? శ్రమ వలన విధేయత నేర్చుకుంటామంటే అవును ప్రియమైన దేవుని పిల్ల, శ్రమ వలన విధేయత వస్తుంది. ఇదిగో నాకు కష్టం వచ్చింది అని మనం అనుకునే లోపు ఆ కష్టానికి ఆ శ్రమ నాకు ఎందుకు వచ్చింది అని ఆలోచింపక ఈ లోకంలో మనుషుల దగ్గరకో, ఈ లోకంలో తల్లిదండ్రులు వెళ్ళాలి, వెళ్ళకూడదు అనట్లేదు, కానీ వారందరికంటే ముఖ్యమైన వాడు, వారందరికంటే ఘనుడు, వారందరికంటే గొప్పవాడు, నిన్ను కలుగజేసిన వాడు, నిన్ను ఈ భూమి మీదకి రప్పించిన వాడు, ఆయన దగ్గరికి వెళ్ళాలి కదా, ఆయన దగ్గరికి వెళ్ళాలి కదా. శ్రమ వలన నువ్వు విధేయత నేర్చుకుంటున్నావంటే ఇదిగో నాకు శ్రమ వచ్చింది అని దేవుని దగ్గరికి రావడం మానేసి దేవునికి దూరంగా ఉంటున్నావు కదా. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. యోబు భక్తుడి గురించి మీ అందరికీ తెలుసు కదా. ఆయనకు వచ్చిన శ్రమలు ఎవరికైనా వచ్చాయా భూమి మీద? ఎవరికన్నా మనం చదువుకుంటాం, అగో దేవుడే ఇచ్చాను, దేవుడే తీసుకొని పోయాను యోబు గారు అన్నారని ఒక చిన్న మాటగా మనం చదువుకుంటున్నాం. కానీ ఆ మాట అనాలనే ధైర్యం ఉంటుందా? అనగలమా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఇదిగో ఆయన ఆ ఊరిలోనే గొప్ప ధనవంతుడు, సర్వం పోయింది, ఏమీ లేదు, ఏమీ లేదు, భార్య కూడా వదిలేసిపోయింది. అప్పుడు అన్నాడండి మహానుభావుడు మాట, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామమునకే స్తుతి కలుగు.
యెహోవా తీసుకొనును. యెహోవా నామమునకు స్తుతి కలుగును.
మనం మాటగా చదువుకుంటున్నాం, మాటగా చదువుకుంటున్నాం. ఆ శ్రమ మనకి పాఠమని మనం తెలుసుకొని ఆ మాటను మన జీవితాలకి అప్లికబుల్ చేసుకుంటున్నామా? మనందరికీ అర్థమయ్యే భాషలో ఒకటి చెప్తా. మనందరికీ అర్థమయ్యే భాషలో, మనందరికీ అర్థమయ్యే భాష అని ఎందుకంటున్నానంటే మన మధ్య జరిగిన సంఘటన జరుగుతున్న సంఘటన కాబట్టి. ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, ఆ లైన్లో రోడ్డు వస్తుంది పోతుంది, ఇల్లులు పోతున్నాయి, ఏడుతున్నారు, రోడ్లు ఎక్కు, జరిగే సంఘటనే.
ఒక చిన్న గృహం ఆశపడి, చెమటోర్చి, కష్టపడి, రూపాయి రూపాయి వెనకేసి, అప్పు చేసి కట్టుకున్న గృహం అది పోతుందని నువ్వు తల్లడిల్లుతున్నావు కదా, అది పోతుందని నువ్వు బాధపడుతున్నావు కదా, అది పోతుందని నువ్వు ఏడుస్తున్నావు కదా. జరుగుతున్న సంఘటన కాబట్టి చెప్తున్నా. యోబు అంతటి వాడు ఆయన పోగొట్టుకున్న దానికంటే నువ్వు గొప్పవాడివా? నీకు పోతుంది గొప్పదా? ఆయనైతే శ్రమ వచ్చిందని విడువక దేవుణ్ణి అంటిపెట్టుకొని ఉన్నాడు. కానీ నీవు ఉంటున్నావా? ఇది పోతుంది కదా. సరే, ఇచ్చింది ఆయన, ఇచ్చింది ఆయన, సరే తీసుకుపోయిన ఆయనే కదా అని నువ్వు అనుకుంటున్నావా? చిన్నది, చిన్నది. యోబు గారి కంటే గొప్ప శ్రమ మనకి రాలేదు ప్రియమైన దేవుని పిల్లారా. యోబు గారి కంటే గొప్ప శ్రమలు భూమి మీద ఎవరికి రాలేదండి. యేసుక్రీస్తు వారికి వచ్చినాయి, యోబు గారికి వచ్చినాయి, భక్తులు చాలా మందికి వచ్చినాయి. కానీ వాళ్ళందరూ శ్రమలో విధేయతను నేర్చుకున్నారు. శ్రమలో విధేయతను నేర్చుకున్నారు. ఆ శ్రమ నీ దగ్గరికి వచ్చిందని ఆ శ్రమ ద్వారా నువ్వేం నేర్చుకుంటున్నావు? ఒక పాఠం నేర్చుకుంటున్నావా? నాకెందుకు వచ్చిందని దేవుని దూషిస్తున్నావు, కానీ నాకు వచ్చిందంటే ఆ శ్రమ వెనక ఏదో కారణం ఉందని ఏ రోజైనా మనం ఆలోచిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. చాలా మంది శ్రమ వచ్చింది, శ్రమ వచ్చింది, శ్రమ వచ్చింది, అయ్యో దేవుడా నాకే ఎందుకు ఈ శ్రమ అని నువ్వు అంటున్నావు. కానీ నాకు వచ్చింది ఎందుకు వచ్చింది, దీని ద్వారా నేనేం నేర్చుకోవాలి అని మనం ఆలోచన చేస్తున్నాము ప్రియమైన దేవుని పిల్లారా. పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మనకి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? శ్రమ వలన విధేయత నేర్చుకుంటావు. ఇంకేం నేర్చుకుంటావు శ్రమ వలన? చూడండి, బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి యాకోబు పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. యాకోబు పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం.
నా సహోదరులారా, ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును
నా సహోదరులారా, శ్రమానుభవమునకు ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి, మాదిరిగా పెట్టుకొనుడి.
ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి.
అంత నా సహోదరులారా, ప్రభువు నామమును బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకోండి, మాదిరిగా పెట్టుకోండి. ఇదిగో శ్రమ వచ్చింది, ఓపిక ఉందా? శ్రమలో నిలబడాలి అనే ఓపిక ఉండాలంట ప్రియమైన దేవుని పిల్లారా. విధేయత మొదటిదైతే ఆ శ్రమ నుంచి నువ్వు నేర్చుకోవాల్సింది ఏంటి తెలుసా? ఓపిక, ఓపిక.
నాకే ఎందుకు వచ్చింది శ్రమ అని మనం ఆలోచించి ఆ శ్రమలో నుంచి మన భక్తి సన్నగిల్లిపోతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, మన భక్తి సన్నగిల్లిపోకుండా ఇదిగో ఓపికతో, సహనముతో, పౌలు గారు అంటారు కదా, ఓపికతో సహనముతో పరిగెత్తాలి. ఇక్కడ కూడా అంటున్నాడు, భక్తుల గురించి ఆలోచించమంటున్నాడు. భక్తులు, నా సహోదరుల ప్రభువు నామమునకు బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా, వాళ్ళ ఓపిక. ఎంతోమంది భక్తులండి, ఎంతోమంది భక్తులండి. మనం చెప్పుకుంటుంటాం కదా, ఒక పౌలు గారు, ఒక పేతురు గారు, ఎంతోమంది అనేకం అనేకం. వాళ్ళనందరినీ మీరు మాదిరిగా పెట్టుకోండి. ఏ విషయంలో? ఓపిక విషయంలో. వారు పట్టారు కదా ఓపిక, మనం పట్టాలి కదా. వాళ్ళకి దేవుడు పని చేయడం వల్ల శ్రమలు వస్తే, మనకు దేవుని పని వల్ల శ్రమలు లేవు. ఇప్పుడు దేవుని పని వల్ల శ్రమలు ఉన్నాయా? లేవు కదా. మన శ్రమలకే, మనకొచ్చే శ్రమలకే మనం కృంగిపోతున్నాం. కానీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళ జీవితాల గురించి ఆలోచించలేదండి. వాళ్ళు ఎప్పుడు ఆలోచించినా, ఏ భక్తుని నువ్వు చూసుకున్నా, ఒక పౌలు గారిని చూసినా, ఒక పేతురు గారిని చూసినా, ఒక దావీదు గారిని చూసినా, నువ్వు ఎవరిని చూసినా దేవుని కోసమే శ్రమ పడ్డారు తప్ప వాళ్ళ సొంత జీవితాల కోసం వాళ్ళు ఎప్పుడు శ్రమ పడలేదండి. వాళ్ళు ఎందుకు దేవుడి కోసం అంత శ్రమ పడ్డారు, ఎందుకు అంత కష్టపడ్డారు, ఎందుకు వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేశారంటే, ఇదిగో యేసుక్రీస్తు వెళ్ళిన మహాలోకం, పరలోకం నేను పొందుకోవాలి అని ఒక పౌలు గారి తపన, ఒక పేతురు గారి తపన, ఒక శిష్యుల తపన. క్రీస్తు కోసం శ్రమ పడ్డారు వాళ్ళు, క్రీస్తు కోసం. కానీ మనము మన శ్రమలనే మనం తట్టుకోలేకపోతున్నాం, మన శ్రమల నుంచి ఏమి నేర్చుకోలేకపోతున్నాం. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా, ఆ భక్తులను చూసి ఓపికను నేర్చుకోండి అంటున్నాడు. ఓపికని. మీ అందరికీ ఒక మాట చెప్తాను, మీ అందరికీ ఒక మాట చెప్తాను. నీవు భరించలేనంత శ్రమ దేవుడు నీ జీవితంలో నీకు ఇవ్వడు. అది ఏ మనిషి జీవితంలోనైనా. నాకే ఎందుకు ఈ శ్రమలు అనుకుంటున్నావంటే, ఈ శ్రమ నుంచి నువ్వు ఒక పాఠం నేర్చుకోవాలి. చూడండి ఇంకా ఏమంటున్నాడు చూడండి, తెసలోని రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం. తెసలోనికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము.
దేవుని యందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభువు మీ హృదయములను ప్రేరేపించునుగాక.
దేవుని యందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక.
క్రీస్తు ఓపిక అంటండి, క్రీస్తు చూపిన ఓపిక. దేవుని యందలి ప్రేమయు క్రీస్తు చూపిన ఓర్పును మీకు కలుగునట్లు ప్రభు మీ హృదయములను ప్రేరేపించునుగాక. ఇదిగోండి, శ్రమల్లో ఒక యోబు గారిని చూసాం కదా, సాక్షాత్తు మన జీవితానికి మార్గదర్శి అయిన యేసుక్రీస్తు వారిని చూసాం కదా. ఇదిగో ఆయన పుట్టినది మొదలుకొని శ్రమ ఆయన్ని పలకరిస్తూనే ఉంది కదా, పలకరిస్తూనే ఉంది కదా. ఒక బంధువు ఎలా ఫోన్ చేసి పలకరిస్తాడో, ఒక స్నేహితుడు ఫోన్ చేసి ఎలా పలకరిస్తాడో, ఒక తల్లి ఒక తండ్రి మనల్ని రోజు ఎలా పలకరిస్తాడో, అలాగే శ్రమలు క్రీస్తుని పలకరిస్తూనే ఉన్నాయి, పలకరిస్తూనే ఉన్నాయి. ప్రియమైన దేవుని పిల్లారా, క్రీస్తుకి ఏ శ్రమ అని మనం ఆలోచిస్తే, ఆయన పుట్టినది మొదలుకొని ఈ భూమి ఆయనది, సర్వం ఆయనది, కానీ ఆయనకే భూమి మీద చోటు దొరకలేదండి. పుట్టిన వాడిని తీసుకొచ్చి ఎక్కడ పెట్టారు? పశువుల తొట్టిలో. అప్పుడు శ్రమ, చిన్న చిన్న గుడ్డలు కట్టి పడుకోబెట్టారట చలికి చలికి. ఈరోజు నువ్వు బయటికి వెళ్తాంటే స్వెటర్ లేకుండా నువ్వు బయటికి వెళ్ళవు. నీవు చలి నుంచి రక్షించుకోవడానికి కావాల్సిన పరికరాలన్నీ వేసుకొనే బయటికి వెళ్తావు. కానీ మహనీయుడైన యేసుక్రీస్తు వారికి అవేమీ లేవండి. శ్రమ కాదా? శ్రమ కాదా? ఆయన పుట్టిన కాడ నుంచి మరణించే వరకు శ్రమ పడుతూనే మరణించాడండి. కానీ ఆ శ్రమలో ఓపిక పట్టాడు. ఆ ఓపిక నీకుందా? నాకుందా? ఆలోచించేయండి. శ్రమ నుంచి విధేయత అనుకున్నాము, శ్రమ నుంచి ఓపిక అనుకున్నాము, ఇంకా ఏంటి శ్రమ నుంచి? ఎన్నో ఎన్నో. చూడండి, హోషేయ గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనం. హోషేయ గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనం. హోషేయ గ్రంథము 5వ అధ్యాయము.
వారు మనసు త్రిప్పుకొని
వారు మనసు త్రిప్పుకొని నన్ను వెదుకు వరకు నేను తిరిగి
నన్ను వెదుకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును,
నా స్థలమునకు పోవుదును.
తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహు శీఘ్రముగా వెదుకుదురు.
తమకు దురావస్థ సంభవింపగా వారు నన్ను బహుశీఘ్రముగా వెతుకుతారు.
వెదుకుదురు.
మనమండి మనుషులం కదా. ఇదిగో శ్రమ రాగానే, కష్టం రాగానే దేవుని దగ్గరకు వచ్చేస్తాం. ఎక్కడా దేవుడు, ఎక్కడా దేవుడు, ఎక్కడా దేవుడు అని ప్రార్థిస్తూనే ఉంటాం. కానీ మనకి సంతోషం కలిగినప్పుడు ప్రార్థించామా? మనం ఆనందంగా ఉన్నప్పుడు ప్రార్థించామా? కానీ అక్కడ అంటున్నాడు, దురావస్థ కలిగినప్పుడు శీఘ్రముగా వెతుకుతామంట, శీఘ్రంగా వెతుకుతాం. మనం అలా ఉండకూడదు ప్రియమైన దేవుని పిల్లారా.
ఇదిగో సంతోషంలో దేవుణ్ణి ఎతకాలి, ఆనందములో దేవుణ్ణి ఎతకాలి. శ్రమ నుంచి నీకు అనేకమైన పాఠాలు, అనేకమైన పాఠాలు నేర్పుతున్నాడు. ఇంకా చూడండి, ఇంకా చూడండి, మత్తయి సువార్త 26వ అధ్యాయం 36 వచనం. చివరిగా నా మాటలు ముగిస్తున్నాను. మత్తయి సువార్త 26వ అధ్యాయము 36వ వచనము.
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన
అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి
చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు
ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి.
మీరిక్కడ కూర్చుండుడని శిష్యులతో చెప్పి.
చాలండి. ఇదిగోండి, యేసుక్రీస్తు వారు శ్రమకాలంలో ప్రవేశించారు. మరణం దగ్గరకు వస్తుంది, ఆయనకు మరణం దగ్గరకు వస్తుంది. మరణం ఆయన కళ్ళ ముందుంది. ఆయన చనిపోబోతున్నాడని ఆయనకి తెలిసిపోయింది. తెలిసిపోయిన తర్వాత మహనీయుడైన యేసుక్రీస్తు వారు చేస్తున్న ఒక మంచి పని ఏంటో తెలుసా? ఏంటో తెలుసా? చదవండి. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడి. యేసుక్రీస్తు వారండి, మరణం ఆయన కళ్ళ ముందు ఉంది. నేను మరణించిపోతున్నాను, నాకు శ్రమ వచ్చింది, నాకు శ్రమ వచ్చింది, ఎన్నో శ్రమలు పడ్డా నేను, మరణం కంటే పెద్ద శ్రమ ఏదైనా ఉందా? భూమి మీద మరణం కంటే పెద్ద శ్రమ ఏదైనా ఉందా? నేను రేపు చచ్చిపోబోతున్నాను అని నాకు తెలిస్తే ఈరోజు నాకు నిద్ర పట్టిద్దా? పట్టిద్దా? మీలో ఎవరికైనా నిద్ర పట్టిద్దా? ఇంకొక వారం రోజుల్లో నువ్వు చచ్చిపోతున్నావు అని నీకు తెలిస్తే ఇక్కడున్న ఎవరికైనా నిద్ర పడుతుందా? అనేకమైన ఉపయోగాలు చేస్తాం కదా, అనేకమైన ప్రయత్నాలు చేస్తాం కదా, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకాలి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? యేసుక్రీస్తు వారు ఏం చేశారు తెలుసా? వెళ్ళి ప్రార్థన చేశాడండి. ఎలా ప్రార్థన చేశాడో తెలుసా? చెమట రక్తముగా మారేంతగా ప్రార్థన చేశాడు. ఇదిగో శ్రమ వలన పాఠం నేర్చుకుంటాం అంటే నేర్చుకుంటాం ప్రేమ దేవుని పిల్లారా. ఇగో ఆ శ్రమ నాకు ఎందుకు వచ్చింది అని నువ్వు ఆలోచించలేకపోతే ఈ లోకంలోనే, ఈ లోకం మాయలోనే మనం పడిపోతాం. దేవుని ప్రేమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు అండి, సాక్షాత్ యేసుక్రీస్తు వారు మీ కళ్ళ ముందు పెట్టాను. శ్రమ వచ్చింది అనగానే ఎవరిని ఆశ్రయించకుండా, ఏ మనుషుల దగ్గరికి వెళ్ళకుండా, ఏ రాజుల దగ్గరికి వెళ్ళకుండా తండ్రితో మాట్లాడడానికి వెళ్ళాడండి. తండ్రితో మాట్లాడడానికి వెళ్ళాడు. నువ్వు మాట్లాడుతున్నావా? నేను మాట్లాడుతున్నానా? గూగుల్ మీట్లో మీకు వాక్యం చెప్పినప్పుడు, ప్రార్థన గురించి చెప్పినప్పుడు హిజ్కియా రాజు గారు మీకు గుర్తు చేశాను కదా, శ్రమ వచ్చిందన్నాడు, ఎవరిని ఆశ్రయించలేదు, ప్రార్థన చేశాడు, మరల ఆయుష్ పొందుకున్నాడు. ఇదిగో శ్రమ వచ్చింది, శ్రమ నుంచి నేనేమి నేర్చుకోవాలి అని నువ్వు ఆలోచన చేస్తే విశ్వాస జీవితంలో మన జీవితాలు ఎక్కడా సన్నగిల్లో ప్రియమైన దేవుని పిల్లారా. దేవునిలోనే ఉంటాం, దేవునిలోనే ఉంటాం. శ్రమ, శ్రమ అది కేవలం ఈ లోకమున్నంత వరకే నీకు శ్రమ. ఒక్కసారి నువ్వు దాన్ని జయిస్తే మహాలోకమైన పరలోకం నీ సొంతం ప్రియమైన దేవుని పిల్లారా. అలాగే జయించాడు యేసుక్రీస్తు వారు. అలాగే జయించింది మీ అందరికీ తెలుసు కదా యేసుక్రీస్తు వారి గురించి. శ్రమ పడ్డాడు, శ్రమ పడ్డాడు, శ్రమ పడ్డాడు, శ్రమ పడ్డాడు. తిరిగి ఇక ఎన్నటికీ కష్టము, బాధ, ఏడుపు, రోదన ఇవేమీ లేని లోకానికి అధిపతిగా కూర్చున్నాడు. కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల చేత, తాను పొందిన శ్రమ చేత విధేయత నేర్చుకున్నాడు. నీకుందా విధేయత? శ్రమ వలన నువ్వు విధేయత నేర్చుకుంటున్నావా? శ్రమ వలన నువ్వు ఓపిక నేర్చుకుంటున్నావా? ఓపిక పడుతున్నావా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నాం మనం? ఎలా ఉన్నాం? శ్రమ వలన మనం ఏం నేర్చుకుంటున్నాం? శ్రమ మనకి పాఠం నేర్పిస్తుంది. శ్రమ మనకి పాఠం నేర్పిస్తుంది. ఆ పాఠం నువ్వు నేర్చుకొని, నేను నేర్చుకొని, తిరిగి ఫైనల్గా మనందరి మోటివ్ ఒకటే, మహాలోకమైన పరలోకం చేరాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుంటాను. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక కన్న తండ్రి, నీకు వందనాలు నాయన. మీ పిల్లమైన మేమందరం తండ్రి శ్రమ ద్వారా పాఠాన్ని నేర్చుకోవచ్చు అని బైబిల్ గ్రంథం ద్వారా తండ్రి మీరు మాకు నేర్పిన విధానానికే నీకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, విధేయత చూపే భాగ్యం అనుగ్రహించు. ఓపికతో, సహనముతో, ఎక్కడా భక్తి సన్నగిల్లిపోకుండా నాయన మా విశ్వాస జీవితంలో శ్రమలను ఎదిరించి జయించి ముందుకెళ్ళే భాగ్యం మాకు అనుగ్రహించమని, నీ ఉన్న మహాలోకమైన పరలోకం చేరే భాగ్యం మా అందరికీ నీ దయచేయమని యేసుక్రీస్తు వారి పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.